నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. లయన్స్ క్లబ్ ఆఫ్ గుడ్లవల్లేరు వారు కౌతవరం గ్రామం కానూరి కమ్యూనిటీ హాల్ నందు పిల్లలకి మరియు పెద్దలకి ఉచిత మెడికల్ అండ్ డెంటల్ క్యాంపుని Gudlavalleru Lions Club president Nimmagadda Sasikala ఆధ్వర్యంలో పేద మధ్యతరగతి ప్రజల కోసం క్యాంపు నిర్వహించారు. గుడివాడలోని నవ్యసాయి పిల్లల హాస్పిటల్ వైద్యులు doctor A Srinath Reddy, doctor Gutta Sri Sravya మరియు Krishna multi speciality dental clinic doctor Atluri Vidya Sahithi వైద్యం కోసం వచ్చే వారికి ఉచితంగా పళ్లను పరీక్షించి మందులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కౌతవరం చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ మేరుగు పెరుమాళ్లు, ఎలమంచిలి పూర్ణచంద్ర ప్రసాద్, అట్లూరి వెంకటేశ్వరరావు, కానూరి సత్యనారాయణ ప్రసాద్ పర్యవేక్షణలో వచ్చిన వారికి వైద్య సేవలు అందించారు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు అందరూ నేనేదో పెద్ద గొప్ప కార్యక్రమాలు చేస్తున్నానని చెప్తున్నారు, కానీ వాళ్ళందరి సహకారం వల్లే నేను ఈ పని చేయగలుగుతున్నాను. ఇంక ముందు కూడా అందరూ నాకు సహకారం ఇస్తారని, ఈ క్లబ్ని ముందుకు నడిపించగలనని నేను ఆశిస్తున్నాను. ఇది ప్రతి నెల నాలుగో ఆదివారం చిల్డ్రన్ క్యాంపు జరుగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. ఇంకా ప్రతి నెల మేము చేసే కార్యక్రమాలన్నీ అందరికీ ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాము. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
నా పేరు డాక్టర్ శ్రీనాథ్ అండి. నవ్యసాయి పిల్లల హాస్పిటల్, ఏలూరు రోడ్డు, gudivada నుంచి ఇక్కడ ఈరోజు కౌతరంలో క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. మాకు ఈ అవకాశం కల్పించిన లయన్స్ క్లబ్ వారికి, అలాగే కానూరి కమ్యూనిటీ హాల్ ప్రెసిడెంట్ గారు సత్యనారాయణ గారికి మా ధన్యవాదాలు.
ఈ క్యాంపు మీ చుట్టూ పరిసర ప్రాంతాల ప్రజలు, వారి పిల్లలు, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వచ్చి చూపించుకొని పరీక్ష చేయించుకొని ఉచితంగా మందులు కూడా ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
లయన్స్ క్లబ్ ఆఫ్ గుడ్లవల్లేరు తరఫున ఈరోజు కౌతరం గ్రామంలో డెంటల్ క్యాంపు, అలాగే చిన్నపిల్లలకి చిల్డ్రన్ హెల్త్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఈ క్యాంపులో dental camp doctor Sahithi Gudivada నుంచి, పిల్లలకి డాక్టర్ శ్రీనాథ్ రెడ్డి రావటం జరిగింది. ఈ క్యాంపులో నిర్వహిస్తున్నారు. ప్రతి నెల నాలుగో ఆదివారం కిందటి నెల గుడ్లవల్లేరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కౌతరంలో అందరికీ ఉపయోగకరంగా ఉంటున్న ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేశాం. ప్రతి నెల రెండవ ఆదివారం మా లయన్స్ క్లబ్ గుడ్లవల్లేరులో డయాబెటిక్ క్యాంపు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం శశికళ గారు ప్రెసిడెంటు, పెరుమాళ్ళు గారు సెక్రటరీ, నాబాబు గారు ట్రెజరర్గా ఉండి అనేక సేవా కార్యక్రమాలు చేయటం అనేది జరుగుతుంది. గుడ్లవల్లేరు క్లబ్ అనేది జిల్లాలోనే పెద్ద క్లబ్బు.
నమస్కారం. నా పేరు పొట్లూరు శ్రీ వెంకటేశ్వరరావు అండి. గుడ్లవల్లేరు లయన్స్ క్లబ్ మెంబర్ని. మా గుడ్లవల్లేరు లయన్స్ క్లబ్ నిమ్మగడ్డ శశికళ గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మా కార్యక్రమాలన్నిటికీ కూడా మా వైపీసీ మాజీ గవర్నర్ వైపీసీ ప్రసాద్ గారు కోఆర్డినేట్ చేస్తా ముందు నడిపిస్తున్నారు. ఇది ప్రతి నెల 25వ తారీఖున పిల్లల వైద్య నిపుణులు gudivada నుంచి ఇద్దరు డాక్టర్లు స్పెషలిస్టులు వచ్చి, అట్లాగే దంత వైద్య నిపుణులు gudivada నుంచి వచ్చి కార్యక్రమం ఒక నెల ఒక గ్రామంలో పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా ప్రజలందరికీ ఎంతో అందుబాటులో ఉండి వైద్య సౌకర్యాలు కలగజేయడంలో మా క్లబ్ ఎప్పుడూ ముందుంటుంది. అలాగే అనేక రకమైన వైద్య శిబిరాలు ప్రతి నెల జరుగుతున్నాయి. అన్నదాన కార్యక్రమాలు, వైద్య శిబిరాలు, పిల్లలకి ఇవ్వటం, స్కాలర్షిప్లు ఇవ్వటం, ఇట్లా అన్ని ప్రతిదీ ప్రజలకు కావాల్సిన నీడ్ బేస్డ్ యాక్టివిటీస్ అన్నీ కూడా మా క్లబ్ ఎప్పుడు చేస్తూ ఉంటుంది. జిల్లాలోనే 100 మంది పైగా ఉన్న క్లబ్ మెంబర్లతో ఎప్పుడు కూడా మొట్టమొదటి స్థానంలోనే ఉంటుంది. అట్లాగే వచ్చిన ప్రతి అధ్యక్షుల వారు.
Krishna జిల్లా పెడన నియోజకవర్గం పెడన మండలం దావోజీపాలెం గ్రామంలో ఉచిత దంత వైద్య శిబిరాన్ని పెడన శాసనసభ్యులు కాగితం కృష్ణప్రసాద్ శనివారం ప్రారంభించడం జరిగింది. గ్రామానికి చెందిన ప్రముఖ రైతు దివంగత మాజీ శాసనసభ్యులు కాగిత వెంకట్రావు స్నేహితుడు కొమ్మా స్వాములు ధనలక్ష్మి ప్రథమ వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు ఈ స్మారకార్థంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రధానంగా దంత వైద్యంతో పాటు సాధారణ రుగ్మతల్ని కూడా ఈ శిబిరంలో పరీక్ష నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కమ్మా స్వాములు గారు, తల్లి గారు కమ్మా ధనలక్ష్మి గారు తిరిగి సంవత్సరం అవుతుంది కాబట్టి ఆయన వాళ్ళ పేరు మీదుగా మేము ఈ మెడికల్ డెంటల్ క్యాంప్ అనేది సుమారు ఒక 500-600 మంది పైనే ఏర్పాటు చేయడం జరిగింది. సో దానికి ఎమ్మెల్యే గారిని గెస్ట్గా చేయటం ఉంది. దీనికన్నా ముందు ఏంటంటే మా నాన్నగారును వెంకట్రావు గారు ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, నాన్నగారు అన్నప్పుడు బాగా బెస్ట్ ఫ్రెండ్స్ అంట. అది బాగా మా నాన్నగారు ఆయనతో పాటు ఉండే సమకాలికులు వెంకటేశ్వర గారు, పామర్తి వెంకటేశ్వర గారు వీళ్ళందరూ చెప్తూ ఉండేవాళ్ళు. సో వాళ్ళ గుర్తుగా కాగిత వెంకట్రావు గారు, కమ్మ స్వాములు గారు వాళ్ళ గుర్తుగా ఈరోజు వాళ్ళని స్మరించుకునేటట్టుగా ఏర్పాటు చేయాలని ఏదో మాకు సాధ్యమైన దాంట్లో, అంటే మేము ఇప్పుడు యాజ్ మా నాన్నగారు నన్ను చదివించడం మూలంగా మా పిల్లల్ని ఇద్దరినే కాదు నేను డాక్టర్ చదివించగలిగాను. సో మా ఊరు వాళ్ళ సహకారంతో వీళ్ళందరితో వాళ్ళకి చిన్న హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఇలా ఏర్పాటు చేయాలని ఇది ఒక అకేషన్గా పెట్టుకుని చేసాం. సో దానికి ఎమ్మెల్యే గారు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది.
కాగిత వెంకటరావు మరి కొమ్మ స్వాముల్ని ఎప్పుడు చిలిపి చేష్టలాగా ఆయన్ని ఎంచుకునే పరిస్థితి లాగా సరదాగా ఉండి బాగా చనువుగా ఉండేవాడు. అట్లాగే మేము కూడా నాకు ఎంత వెంకటరావు మా క్లాస్మేట్ అయినా చనువుగా ఉన్నా స్వాములతోనే ఎక్కువగా ఏదన్నా చిన్న లేజర్ టైం వస్తే ఆ స్వాముల్ని ఏదో ఒకటని అనిపించుకుంటా ఉండేవాడు. అది మరి ఆ చిరస్మరణీయమైన గుర్తు మాకు. మరి స్వాములు విజయవాడలో తగిలితే ఒక రోజుని వెంకటరావు మేము వెళ్ళినప్పుడు విజయవాడలో తగిలాడు స్వాములు. ఏంట్రా ఇటు వచ్చావు అన్నాడు. ఫలానా పని మీద వచ్చాను అన్నాడు. సరే మరి ఇంకా తిరుగుతున్నారా అన్నాడు. తిరుగుతున్నానుగా కనబడుతుంది కానీ నీకు అన్నాడు. ఎలా ఖాళీ ఎడుతా నువ్వు ఎక్కడ తిరుగుతున్నారా అని ఎప్పుడు ఇదే పని మామూలుగా ఆయన్ని స్వాముల్ని ఏదో ఏడిపించినట్టు నవ్వించినట్టు చేసేవాడు. మరి ఆయన ఉన్నంతకాలం కూడా స్వాముల పేరు మర్చిపోలేదు. మరి మమ్మల్ని అందరినీ కూడా చాలా జాగ్రత్తగా మరి మమ్మల్ని చూసుకుంటా ఉండేవాడు. మరి స్వాములు గారి ఆత్మకి, పవిత్ర ఆత్మకి మరి శాంతి కలగాలని, మరి ఈ మెడికల్ క్యాంపు విజయవంతం కావాలని కూడా శాంతి మరి స్వాములు గారి పేరు మీద మరి ఆశిస్తూ మరి ఈ చిన్న అవకాశం ఇచ్చిన కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ వారి కుమారులు, వారి మనములు వాళ్ళందరూ కూడా ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ వారు ఎంతో సహృదయంతో మన పెడన మండలంలో దావోజిపాలెం గ్రామంలో ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయటం, దానికి ముఖ్య అతిథిగా మన ప్రీతం నాయకులు గాయత్రి కృష్ణప్రసాద్ గారిని ఇన్వైట్ చేయటం, అలాగే మన జడ్పీటీసీ గారు, మన ప్రధాన కార్యదర్శి సీఎం ప్రసాద్ గారిని, సర్పంచ్ గారిని, వెంకటేశ్వర గారిని, ఇక చుట్టుపక్కల గ్రామం నుంచి వచ్చిన అందరికీ ఈ మెడికల్ క్యాంపుకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా మండలంలో ఉన్న వారికి సేవ చేయడానికి ఎంతో సహృదయంతో ఇక్కడ విచ్చేసిన డాక్టర్ గారికి ముందుగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.